ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: నాణ్యత తనిఖీలకు తిలోదకాలు, కాళేశ్వరంలో డిపిఆర్ తర్వాత ఎన్నో మార్పులు, క్రాస్ ఎగ్జామినేషన్లో వెలుగులోకి నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్కు ప్రశ్నలు సంధించిన జస్టిస్ పిసి ఘోష్. మూలాల్లోకి వెళ్లి వివరాల కోసం యత్నించిన న్యాయమూర్తి జస్టిస్ ఘోష్ కమిటీ విచారణకు హాజరవుతున్న మాజీ ఈఎన్సీ మురళీధర్. కాళేశ్వరంపై మురళీధర్ను విచారించిన అనంతరం బీఆర్కే భవన్ నుంచి బయటకు వస్తున్న జస్టిస్ పిసి ఘోష్. ఇక్కడ కాళేశ్వరంలో డిపిఆర్ తర్వాత ఎన్నో మార్పులు జరిగినాయంట. ఇక్కడ దానికి సంబంధించి నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సి మురళీధర్ను ఇక్కడ వెలుగులోకి విచారించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ బీఆర్కే భవన్లో ఇక్కడ జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇద్దరు ఫోటోలు ఇవ్వడం జరిగింది. మురళీధర్, మాజీ ఈఎన్సి మురళీధర్, అదేవిధంగా జస్టిస్ పిసి ఘోష్ ని కూడా చూపించడం జరుగుతుంది. నాణ్యత ధృవీకరణలో లోపాలు, పని పూర్తి కాకుండానే నా సర్టిఫికేట్లు ఇవ్వడం, పూర్తయినట్లు సర్టిఫికేట్లు ఇచ్చిన తర్వాత చెల్లింపులు, అంచనాలు, డిజైన్లలో మార్పులకు సంబంధించిన నిర్ణయాలు ప్రభుత్వ ఆమోదంతోనే తీసుకోవడం, ఇలా అనేక అంశాలు కాళేశ్వరంపై న్యాయ విచారణ జరుపుతున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఎదుట వెలుగులోకి వచ్చాయి. మేడిగడ్డ బ్యారేజీ నాణ్యత తనిఖీలకు సంబంధించి క్వాలిటీ కంట్రోల్ విభాగం వద్ద ఒకే ఒక పరిశీలన నివేదిక ఉందని జస్టిస్ ఘోష్ పేర్కొనగా, రెగ్యులర్గా తనిఖీలు చేసి లోపాలుంటే నివేదించాల్సి ఉంటుంది. 15 రోజులకోసారి అయినా నాణ్యత తనిఖీలు చేయాలి. అలా జరగకపోతే అది ఒక ప్రధాన లోపం అవుతుంది అని కమిషన్ ఎదుట విచారణకు హాజరైన నీటిపారుదల శాఖ మాజీ engineer in chief general Muralidhar అభిప్రాయపడ్డారు. నాణ్యత పరీక్షలు చేసి ధృవీకరించకుండానే బిల్లులు చెల్లించడం క్రాస్ ఎగ్జామినేషన్లో వెలుగులోకి చూసింది. ఇంజనీర్లు అంచనాలు తయారు చేసిన తర్వాత చివరకు ఆమోదం తెలిపేది ప్రభుత్వమేనని ఆయన పేర్కొనగా, ప్రభుత్వంలో ఏ స్థాయిలో జరుగుతుందని జస్టిస్ పీస్ ఘోష్ ప్రశ్నించారు. ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలోనేనని మాజీ ఈఎన్సీ సమాధానమిచ్చారు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ 7వ బ్లాక్ కుంగడం, అన్నారం, సుందిల్ల బ్యారేజీలలో సీపేజీలు ఏర్పడిన నేపథ్యంలో దీనిపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పీస్ ఘోష్ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ విధంగా ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్, అదేవిధంగా సుందిల్ల బ్యారేజ్ ఇవన్నీ కుంగుబాటుకు గురైన కారణంగా దీనిపై సుప్రీంకోర్టు విచారణ కమిషన్ను ఏర్పాటు చేసింది, జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ను. ఈ సందర్భంగా ఇక్కడ ఇందులో భాగంగా ఈ మాజీ ఈఎన్సీని, నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీని ఇక్కడ పిలిచి విచారించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ విచారణలో భాగంగా ఇక్కడ కీలక విషయాలు బయటపడ్డాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పని పూర్తి కాకుండానే పూర్తయినట్టుగా సర్టిఫికేట్లు ఇవ్వడం, అదేవిధంగా సర్టిఫికేట్లు ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన చెల్లింపులు ఇచ్చిన తర్వాత, సర్టిఫికేట్లు ఇచ్చిన తర్వాత చెల్లింపులు, అదేవిధంగా ఇక్కడ అంచనాలు, డిజైన్లలో మార్పులకు సంబంధించి నిర్ణయాలు ప్రభుత్వ ఆమోదంతోనే తీసుకున్నాయంటే ఇక్కడ మొత్తం మీద ప్రభుత్వ లోపమే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మురళీధరన్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, స్నేహితుడి లీజుకి తీసుకున్నా, స్నేహితుడిది లీజుకు తీసుకున్నా, నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి. బఫర్ జోన్లో సీఎం ప్రముఖుల నిర్మాణాలు ఉన్నాయి, నిజాయితీ ఉంటే వాటిని కూల్చాలి, భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఇక్కడ జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ది లీజుకు తీసుకున్నా అని చెప్తున్నాడు. ఇక్కడ అది చెరువు ఆక్రమణలో ఉన్నట్టు ఇక్కడ హైడ్రా కమిషన్లో భాగంగా, హైడ్రా వ్యవస్థలో సంస్థలో భాగంగా ఇక్కడ ఏదైతే ఆక్రమణలకు గురైన భవనాలను కూల్చేస్తున్నారో ఇది ఇక్కడ కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా ఇక్కడ ప్రభుత్వ భూమి కబ్జాలోనే ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి కేటీఆర్ మాట్లాడుతున్నారు. అది నా ఫ్రెండ్ది, నేను లీజుకు తీసుకున్నా, ఒకవేళ అది కబ్జాకు గురైన ఉంటే ఇక్కడ కూల్చేయండి అన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఇక్కడ సీఎంకు సంబంధించిన కేబినెట్ మంత్రుల్లో కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రుల్లో ఉన్న వాళ్ళ కూడా ఇక్కడ చెరువులకు సంబంధించి కబ్జాకు గురై ఇక్కడ అలా నిర్మాణాలు ఉన్నాయి, వాటిని కూడా కూల్చేయాలన్నట్టుగా చెప్పుకొస్తున్నారు ఇక్కడ కేటీఆర్. జన్వాడ తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదని, జన్వాడలో తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు. నా స్నేహితుడి ఫామ్ హౌస్ను లీజుకు తీసుకున్నది వాస్తవం. ఒకవేళ ఆ ఫామ్ హౌస్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి. నేను వస్తా, దగ్గరుండి కూల్చివేతకు సహకరిస్తా. అయితే ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే బఫర్ జోన్లో ఉన్న సీఎం, మంత్రులు, ఇతర కాంగ్రెస్ నేతల నిర్మాణాలు కూడా కూల్చేయాలి అని కేటీఆర్ డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో బుధవారం కేటీఆర్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బఫర్ జోన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఉందని కేటీఆర్ ఆరోపించారు. ఇదే పరిధిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మాజీ ఎంపీలు కేవీపీ రామచంద్రరావు, మధు యాష్కి, ఇతర కాంగ్రెస్ నేతల రాజభవనాలు, ఫామ్ హౌజులు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. ముందుగా సీఎం రేవంత్ రెడ్డి తన అక్రమ నిర్మాణాలను కూల్చి ప్రజలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. ప్రభుత్వం ఇప్పటికైనా హైడ్రా పేరుతో చేస్తున్న డ్రామా ఆపాలన్నారు. ఈ విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా తో పాటు ఇక్కడ farm house CM Revanth Reddy farm house కూడా ప్రభుత్వ భూమిలోనే ఉన్నది. ఇక్కడ కబ్జాకు గురి చేసుకొని ఇక్కడ ఆయన నిర్మాణాలు చేపట్టి రాజభవనాలు ఉన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. అదేవిధంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే వివేక్, ఇంకా వివిధ మంత్రులు గుత్తా సుఖేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక్కడ మాజీ ఎంపీలు కేవీపీ రామచంద్రరావు, మధు యాష్కి, వీళ్ళందరూ ఇతర కాంగ్రెస్ నేతల భూమి వాళ్ళు కూడా ఇక్కడ నిర్మాణాలు ఉన్నాయి, కబ్జాకు గురి చేసి ఇక్కడ హైడ్రా కింద ఇక్కడ వీళ్ళు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ముందుగా వాటిని కాంగ్రెస్ నేతల నిర్మాణాలను కూల్చివేసి ప్రజలకు ఆదర్శంగా నిలవాలని చెప్పుకొస్తారు ఇక్కడ కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ ముందుగా 49,000 కోట్లు అని చెప్పి దాన్ని 7,500 కోట్లకు తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి నియోజకవర్గం విధంగా నేడు రాష్ట్ర వ్యాప్త ధర్నాలు. ఇక్కడ రుణమాఫీకి సంబంధించి ఇక్కడ రుణమాఫీ 49,000 కోట్లు అని చెప్పి 7,500 కోట్లకే తీసుకొచ్చింది, దానిని కుదించింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అవకతవకలు భారీగా ఇక్కడ చెప్పిన దానికి వాస్తవానికి ఇక్కడ తేడా చాలా ఉందన్న అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామన్నట్టుగా కేటీఆర్ తెలియజేశారు. ఆ భూములు కేటీఆర్వే, సర్వే నెంబర్లలో సహా ఆధారాలున్నాయి. ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్. ఏదైతే ఇక్కడ కేటీఆర్ ఫామ్ హౌస్గా జన్వాడలో అని చెప్తున్నారో అది ఆ భూమి సర్వే నెంబర్లు కేటీఆర్ పేరు మీద ఉన్నాయన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ నేత మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తెలియజేసి మాట్లాడుతున్నారు. సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్రిపురార్లో వేగం పెంచండి, దక్షిణ భాగం ఎలైన్మెంట్లో మార్పులు, రెండు భాగాలపై ఇక రోజువారీ సమీక్ష, బాధ్యులందరితో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు, ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. త్రిపులార్లో వేగం పెంచండి అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు తెలియజేస్తున్నారు. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ దక్షిణ భాగం ఎలైన్మెంట్లో మార్పులు, రెండు భాగాలపై ఇక రోజువారీ సమీక్ష, బాధ్యులందరితో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి ఉన్నతాధికారుల సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఇక్కడ దానికి సంబంధించి రోడ్డు సేకరణకు భూసేకరణకు సంబంధించి ఎవరైతే రైతులు భూమి ఇచ్చారో ఆ బాధితులందరితోని వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఇక్కడ వాళ్ళతో చర్చలు జరుపుతారన్నట్టుగా చెప్తున్నారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. ప్రాంతీయ రింగ్ రోడ్ త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం ఎలైన్మెంట్లో మార్పులు చేర్పులపై క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదిక రూపొందించాలి. ఉత్తర భాగం భూసేకరణను వేగంగా చేయాలి. ఈ మొత్తం ప్రక్రియను పారదర్శకంగా చేపట్టాలి. రోజువారీ సమీక్షతో పనులను పరిగెత్తించండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులకు స్పష్టం చేశారు. ఈ మేరకు బుధవారం సచివాలయంలో నిర్వహించిన ఉన్నత స్థాయి సమీక్షలో గూగుల్ మ్యాప్తో త్రిబుల్ ఆర్ మ్యాప్ను అనుసంధానం చేయించి పరిశీలించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ దక్షిణ భాగం ఎలైన్మెంట్లో కొన్ని ప్రాంతాల్లో మార్పులు చేసే అంశాన్ని పరిశీలించారు. భవిష్యత్తు అవసరాల ప్రాతిపదికగా ఎలైన్మెంట్ ఉండాలి. ఆయా అంశాలను క్షేత్రస్థాయిలో సమగ్రంగా పరిశీలించండి. సాధ్యాసాధ్యాలపై సవివర నివేదికను త్వరగా రూపొందించండి. దక్షిణ భాగం సంగారెడ్డి నుంచి ఆమనగల్, షాద్నగర్ల మీదుగా చౌటుప్పల్ వరకు 189.20 కిలోమీటర్ల పొడవున నిర్మించాల్సి ఉంది. ఈ విధంగా ఇక్కడ భూసేకరణ దీనికి సంబంధించి త్రిబుల్ ఆర్ నిర్మాణ పనులు వేగవంతం చేయండి అన్నట్టుగా దానికి సంబంధించిన ఉన్నతాధికారులతో సమావేశమై రేవంత్ రెడ్డి వివిధ వాటిపై ఇక్కడ చర్చలు జరిపినట్టుగా తెలియజేసుకోవచ్చు. భూసేకరణ రైతులు ఎవరైతే రైతుల నుంచి భూమి సేకరించారో ఆ రైతులందరితో మాట్లాడి ఇక్కడ వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా.
విస్ఫోటం విషాదం. ఏపీలోని అచ్యుతాపురం సెజ్ ఫార్మా కంపెనీలో భారీ పేలుడు. 17 మంది దుర్మరణం, మరో 60 మందికి తీవ్ర గాయాలు. రియాక్టర్ పేలిన తీవ్రతకు చెల్లా చెదురైన కార్మికుల మృతదేహాలు. మంటలను అదుపు చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది, శిథిలాల కింద మృతదేహం. విధంగా ఏపీలోని ఇక్కడ అచ్యుతాపురం సెజ్ ఫార్మా కంపెనీలో భారీ పేలుడు, విస్ఫోటం, విషాదం. 17 మంది మృతి చెందారు, 60 మందికి తీవ్ర గాయాలు. రియాక్టర్ పేలిన తీవ్రతకు ఇక్కడ రియాక్టర్ పేలింది, అందులో ఉన్న ఒక పరికరం పేలడం వల్ల ఇక్కడ చెల్లా చెదరైన కార్మికుల మృతదేహాలను చెప్పుకోవచ్చు. ఇక్కడ డ్యూటీలో ఉన్న సందర్భంగా ఇక్కడ వాళ్ళు పనిచేస్తున్న క్రమంలోనే రియాక్టర్ పేలింది. దాని సందర్భంగా ఇక్కడ 17 మంది మృతి చెందారు, ఇక్కడ 60 మంది తీవ్ర గాయాలు చెందినట్టుగా చెప్పుకోవచ్చు. నిబంధనల ప్రకారమే చర్యలు చేపట్టండి. అనుమతులు, రసీదులు సహా పత్రాలన్నీ పరిశీలించాలి. FTL నోటిఫికేషన్లను సమర్పించండి. ఎన్ని కూల్చివేతలు చేపట్టారో వివరాలు ఇవ్వాలి. జన్వాడ ఫామ్ హౌస్ వ్యవహారంపై హైడ్రాకు హైకోర్టు ఆదేశం. విధంగా నిబంధనల ప్రకారమే చర్యలు చేపట్టండి. ఇక్కడ హైదరాబాద్లో హైడ్రా కమిషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్ని అక్రమ నిర్మాణాలను తొలగించారో అది నివేదిక సమర్పించాలన్నట్టుగా ఇక్కడ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇక్కడ హైడ్రాకు జన్వాడ ఫామ్ హౌస్ వ్యవహారంపై ఇక్కడ హైడ్రా కూడా ఇక్కడ తెలియజేస్తుంది. ఇక్కడ ఏదైతే నిబంధనల ప్రకారం చూసి తొలగించాలన్నట్టుగా ఇక్కడ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది హైడ్రాకు. జీవితకాలం నిలిచి ఉండే అనుబంధాలకు కాలాతీతమైన వివాహ ఆభరణాలు. గ్రేట్ ఇండియన్ ఫ్యామిలీ వెడ్డింగ్ రెండు మనసులు వివాహ బంధంతో ముడిపడే అపూర్వ సందర్భాన్ని వేడుక చేసుకునేందుకు కుటుంబాలన్నీ కలవడమే ఇది గొప్ప భారతీయ వివాహ మహోత్సవం. జిఆర్టీ జ్యువెలర్స్ వివాహ మరియు వేడుకల కలెక్షన్. జిఆర్టీ జ్యువెలర్స్ ఈ విధంగా ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.